IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నేను గురజాడ సాంస్కృతిక వేదిక కార్యదర్శి. ఆ పక్కన ఎల్లాజీ గారు షార్ట్ ఫిల్మ్ బాధ్యులు, ఆ why Apparao గారు గురజాడ సాంస్కృతిక వేదిక బాధ్యులు, అష్రఫ్ గారు షార్ట్ ఫిల్మ్ అధ్యక్షులు గారు. ఈరోజు ముఖ్యంగా మీ అందరికీ కూడా మేము ఈరోజు ప్రెస్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఇరవై ఒకటో తేదీని ఈ అల్లూరి సీతారామరాజు ఆడిటోరియంలో gurajada apparao గారి నూట అరవై రెండవ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నాం. పూర్తి రోజు మా గురజాడ సాంస్కృతిక ప్రారంభించిన గురజాడ గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని, గురజాడ భావాలు, వాళ్ళ ఆలోచన విధానం ఇవన్నీ కూడా ఈ రోజు నేటికి సమాజానికి అవసరం. ఇది ముఖ్యంగా యువతలో ఈ యొక్క భావాలను ముందుకు తీసుకెళ్లాలని, ఈ యువతలో చైతన్య భావాలకి ఈ గురజాడ గారి రచనలు, కథలు, నాటకాలు కూడా వాళ్ళని ఎక్కువగా ముందుకి ప్రయోగాత్మకంగా చేయాలని మా యొక్క భావంతో మేము ఈ యొక్క వేదికను ప్రారంభించాం. ఇరవై ఒకటో తారీఖుని మేము గురజాడ అభ్యుదయ భావాల మీద, దేశభక్తి మీద కవితల పోటీలు పెట్టడం జరిగింది పది నుంచి పన్నెండున్నర వరకు. అదే టైంలో హోలా ఓపు పిల్లల్లో ఒక రింగ్ డ్యాన్స్ సంబంధించి అవి పట్టడం జరిగింది. అలాగే పన్ రెండున్నర నుంచి మళ్ళీ ఈ డ్యాన్సులు, పాటలు, కోలాటం, స్కిట్స్, గురజాడ గారి రూపకాలు, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ గురజాడ గారి రూపకం, అలాగే గిరీశం ఏకపాత్ర ఇత్యాది రూపకాలు కూడా మధ్యాహ్నం సెక్షన్లో పెట్టడం. అనంతరం ఐదున్నరకి సభ ఏర్పాటు చేసి సభలో ఈ భావాలని సంబంధించినటువంటి పెద్దలతో ఉపన్యాసాలు ఇచ్చి యువకుల్లో ఒక మంచి ఆలోచనలు రేకెత్తే విధంగా మనం పెట్టాలని, అనంతరం ఈ విజేతలకి బహుమతి ప్రదానోత్సవం చేస్తూ యోగ్యతా పత్రాలు అందిస్తూ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పత్రాల్ని ప్రశంసా పత్రాలు ఇవ్వడం అన్నటువంటి ఆలోచనతో మేము కార్యక్రమం చేపట్టాం. దాన్ని మీ ద్వారా విస్తృత ప్రచారం చేసి మా కార్యక్రమానికి ఎక్కువగా వచ్చేటట్టు, మా ఏమైతే మేము కోరుకుంటున్నామో అది ప్రజల్లోకి వెళ్ళడానికి మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తారని మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గురజాడ సాంస్కృతిక వేదికలో నేను ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈ నెల ఇరవై ఒకటో తేదీన gurajada apparao గారి నూట అరవై రెండవ జయంతి ఉత్సవాలు జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, నేటి విద్యార్థులు, యువకులు గురజాడ మా అడుగుజాడ అని ఎప్పుడైతే ముందుకొస్తారో అప్పుడు ఈ దేశం అభ్యుదయ పథం నడుస్తుంది. మనం అనుకునే సమసమాజం ఏర్పడడానికి, కులమతాలు అనేవి పోవటానికి దోహదపడుతుందనే ఉద్దేశంతో ఆయన రచనల్ని, ఆయన కళారూపాలని, ఆయన ఏదైతే ప్రజలకు బోధించాడో అది విస్తృతంగా ప్రధానికంలోకి తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నాం. అందుకనే విద్యార్థిని విద్యార్థులకు ఈ డాన్స్ పోటీలు అయితేనేమి, రచయితలకు కవితా పోటీలు, ఈ విధంగా అన్ని వర్గాల వారిని ప్రోత్సహిస్తూ ఎంత విస్తృతంగా గురజాడ గారి ఆశయాల్ని జనంలోకి తీసుకెళ్లగలమో మా వంతు ప్రయత్నంగా మేము చేస్తా ఉన్నాం. దానికి పాత్రికేయులు, మీడియా ప్రతినిధులు కూడా విస్తృతమైన ప్రచారం ఇచ్చి ఈ గురజాడ సాంస్కృతిక వేదిక నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ఆయన ఆశయాల్ని, ఆయన భావాల్ని ప్రజల్లో విస్తరింపజేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.